ఆల్ ఆల్ ఇండియా ఇండియా క్రాఫ్ట్ క్రాఫ్ట్ ప్రారంభించిన ఎమ్మెల్యే గంటా జాతర శిల్పారంలో ఆల్ ఇండియా క్రాఫ్ట్ మేళా రెండు వేల ఇరవై ఐదు ఏర్పాటు చేశారు ఈ మేళాలో భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కత్తిరించే ప్రారంభించారు అనంతరం ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ఏర్పాటు చేసిన స్టాల్స్ ను సందర్శించారు అనంతరం ఆల్ ఇండియా క్రాఫ్ట్స్ బజార్ను ఉద్దేశించి మాట్లాడారు ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజార్ ప్రారంభించిన భీమిలి ఎమ్మెల్యే గంట జాతర శిల్పారామంలో ఆల్ ఇండియా క్రాఫ్ట్స్ మేళా రెండు వేల ఇరవై ఐదు ఏర్పాటు చేశారు ఈ మేళాలో భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు అనంతరం ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ఏర్పాటు చేసిన స్టాల్స్ ను సందర్శించారు అనంతరం ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజార్ ను ఉద్దేశించి మాట్లాడారు ఈ బజార్లో వివిధ రాష్ట్రాల నుంచి మొత్తం ఎనభై ఏడు స్టాల్స్ ఏర్పాటు చేశారని తెలిపారు అందరికీ నమస్కారం అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి వీట్కొల్పలికి కొత్త సంవత్సరం ఇచ్చిన తర్వాత మనం చేసుకుంటున్న మొట్టమొదటి అఫిషియల్ ప్రోగ్రాం ఇది ఈ అఖిల భారత క్రాఫ్ట్స్ మేళా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆధ్వర్యంలో మన శిల్పారామంలో ఈ కార్యక్రమం మన వినాయకరాడు చేసుకోవడం చాలా సంతోషం ఇందులో పాల్గొంటున్న సోదరులు సందీప్ కానీ మన కార్పొరేటర్లు అలాగే పార్టీ నాయకులు ఇక్కడికి చేసిన పార్టీ మిత్రులందరూ కూడా రాష్టరాత్రి చేసుకుంటూ మొత్తం ఎనభై ఏడు స్టాల్స్ ఈ మేళాలో అందులో ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు ఉత్తరప్రదేశ్ ఇరవై వెస్ట్ బెంగాల్ నుంచి ఏడు తెలంగాణ పది ఇంకా ఇతర రాష్ట్రాలు అన్ని కలిపి ఇరవై ఐదు మొత్తం ఎనభై ఏడు స్టాల్స్ ఈరోజు ఇక్కడ మొత్తం మనం పెట్టుకోవడం జరిగింది అసలు ఏంటి ఈ క్రాఫ్ట్స్ మేళా పర్పస్ ఇవన్నీ కూడా మనం ఒక్కసారి ఆలోచిస్తే ఇప్పుడే మా అప్పగా చెప్తా ఉన్నారు గతంలో ప్రతి పండక్కి అంటే మెయిన్ మనకి సంక్రాంతి పెద్ద పండుగ ఆ సంక్రాంతి సమయంలో ఈ ఏరియాలో పరసలు అవి జరిగాయి అవి పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇప్పుడు విశాఖపట్నం మహానగరం కానీ ఒకప్పుడు ఇవన్నీ కూడా పాలారు చుట్టుపక్కల అన్ని ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఆ పరసలో పార్టిసిపేట్ చేసి ఆ పండుగని ఎంజాయ్ చేసేవాళ్ళు మరి ఆ పరసల స్థానంలో ఇప్పుడు ఈ క్రాఫ్ట్స్ మేళాలు మొన్న మనం చేసుకున్న చేనేత మేళ ఇట్లా రకరకాల ఇవి చేసుకుంటా ఉన్నాం అందుకే ఈ పెద్ద ఎత్తున ఆ పండుగ సమయంలో కుటుంబం మొత్తం కూడా పిల్లలు అలాగే అందరూ బంధువులు అందరితో కలిపి ఇట్లా సందర్శించి ఇట్లా పెద్ద ఎత్తున విజయం చేస్తున్నారు అయితే ఇక్కడ ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకించి ఈ హ్యాండ్లూమ్స్ కానీ లేకపోతే హ్యాండిక్రాఫ్ట్స్ కానీ ఇటువంటి వాటిని ఎందుకు ప్రోత్సహించాలని కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది మామూలుగా మన అందరం కూడా కార్మికులు అంటాం నేను లాస్ట్ టైం కూడా చెప్పాను వీళ్ళు కార్మికులు కాదు వీళ్ళు కళాకారులు అంటే చేనేత కావచ్చు లేకపోతే హ్యాండిక్రాఫ్ట్స్ కావచ్చు ఇది ఎవరైతే ఇందులో వృత్తిలో ఉండి వాళ్ళు పని చేస్తారో వాళ్ళు కార్మికులు క్రింద మనం చూడకూడదు వాళ్ళ కళాకారులు వాళ్ళు నైపుణ్యంతో ఆర్టిస్టిక్గా వాళ్ళు ఈ ప్రొడక్ట్స్ తయారు చేయటం వాళ్ళని మనం ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది అటువంటి కళాకారులు ఎందుకంటే వాళ్ళు పడే శ్రమ వాళ్ళ కుటుంబం మొత్తం మన ఫ్యామిలీ మొత్తం కూడా వారం రోజుల పాటు లేకపోతే పది రోజుల పాటు కష్టపడితే ఒక వస్తువు తయారు చేస్తే దాని వాళ్ళ వృత్తి మానేసి వేరే వాటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది అంటే ప్రభుత్వాలు కానీ ప్రోత్సహించకపోతే క్రమంగా అవి అంతరించిపోయే పరిస్థితి కూడా వస్తుంది అలా కాకుండా ఇవన్నీ ఉండాలంటే దీంట్లో అవసరం వస్తే ప్రభుత్వానికి అత్యంతన సబ్సిడీలు ఇవ్వాలి అలాగే వాళ్ళకి మార్కెటింగ్ ఫెసిలిటీస్ కల్పించాలి వాళ్ళు తయారు చేసుకోవడానికి కావాల్సిన ఈ రుణ సౌకర్యం కల్పించాలి ఒక పక్క కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కానీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా ఈ ఆర్టిస్టిక్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రత్యేకమైన దృష్టితో చూడాల్సిన అవసరాన్ని గుర్తించి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు ఈ మధ్యనే మనం మన పిఎం గారి చేస్తాం మొత్తం ఏదైతే వృత్తి చేనేత వృత్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఉపయోగంగా కూడా ఇట్లాగా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం కూడా వీళ్ళకి పెన్షన్లు కూడా మిగతా వాళ్ళకి ఒక ఏజ్ లేకుంటుంటే దానికి ఎగ్జామ్స్ ఇచ్చి ఇంకా కొంచెం తక్కువ ఏజ్ వాళ్ళకే వీళ్ళకి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం అట్లాగే ఈరోజు ఏదైతే ఈ శిల్పారామంలో ఇది పెట్టుకున్నారో దీన్ని అందరూ కూడా మనం విజయవంతం చేయాలి అలాగే వాళ్ళకి కావాల్సిన ఏమైనా ఫెసిలిటీస్ లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పారు కొంచెం ఏదో మాకు ఇటువంటి కావాలని చెప్పని అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా వాళ్ళని ప్రోత్సహిద్దామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఇవన్నీ కూడా భవిష్యత్తులో కంటిన్యూ కావాలంటే మనం వాటిని ఆదరించాలి నేను నిన్న అక్కడ ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించి విశాఖపట్నం ఎంఈపి కాలేజీలో ఒక నాలుగు రోజుల పాటు అక్కడ పెద్ద ఎత్తున మేళా పెట్టారు ఎంఈపీ గ్రౌండ్స్లో నేను కూడా ముగింపు కార్యక్రమానికి వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది అక్కడ దాదాపు వేల మంది అంటే ఆ నాలుగు రోజుల్లో దాదాపు ఒక డెబ్భై వేల మంది దాన్ని విజిట్ చేశారు ఆ మేళాని అలాగే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి ఒక తయారైన వస్తువు చీరు బొమ్మ లేకపోతే ఇమోటో ఇంగోటో వల్ల దాదాపు కోటి రూపాయల పైగా వ్యాపారం వస్తే నేను క్లోజింగ్ ఫంక్షన్ చూసి అక్కడ నాతో పాటు కమిషనర్ గారు జాయింట్ కలెక్టర్ అందరూ ఒకటి వాళ్ళకి చెప్పాను ఇంత పెద్ద ఎత్తున స్పందన వచ్చింది కాబట్టి దీన్ని ఓ రోజు ఎక్స్టెండ్ చేయమని కూడా చెప్పాను చెప్తే సార్ మళ్ళీ ఇబ్బంది అవుతుంది అంటే ఇబ్బంది ఏముంది మీకు మళ్ళీ వాళ్ళేమన్నా ప్లేస్ వాళ్ళు కావాల్సిన వాళ్ళు చెప్తాము మొత్తం ఖచ్చితంగా ఎక్స్టెండ్ చేయడం చేస్తే దాన్ని గురూరు ఎక్స్టెండ్ చేశాం పిల్లల బర్త్డేస్కి లేకపోతే ఏదైనా అకేషన్లో వెళ్ళినప్పుడు కూడా మనం ఏదో ఈ ఒకరోజు పెట్టుకొని పడేసే గట్టా కూడా ఆ కళాకారుని గుర్తించి గౌరవించే విధంగా వాళ్ళ ప్రొడక్ట్స్ లక్క బొమ్మలో లేకపోతే ఏడు ఏడుకపాకి లేకపోతే ఇంకేదైనా హ్యాండిక్రాఫ్ట్స్ చిన్నగా మిగతా ఇటువంటి ఏదైనా మనం తీసిస్తే అటు రెండు రకాలుగా మనం వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చినటువంటి ఇటువంటి కళాకారులను ప్రోత్సహించినట్టు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఒక మంచి కార్యక్రమం ద్వారా ఈ కొత్త సంవత్సరం మాకు స్టార్ట్ అయింది భవిష్యత్తులో ఇటువంటి మరిన్ని జరగాలి బాగా విజయవంతం కావాలని కూడా మరొకసారి కోరుకుంటున్నాం